నియోజకవర్గం ర్యాలింగి గ్రామంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క యాభై నాలుగవ జన్మజన్మ వేడుకలు మరి ఊటమి నాయకులు మరి ముఖ్యంగా జనసేన టీడీపీ బీజేపీ యువత కూడా కలిసి ఈ కార్యక్రమం మరి ఉదయవంతం సైతం చాలా సంతోషం మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రెండు జిల్లాల కోఆర్డినేటర్ గారు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు సెక్రటరీ గారికి టీడీపీ పార్టీ అధ్యక్షులు పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం ఎందుకంటే మరి రోజు ఒక ప్రత్యేకమైనటువంటి నినాదం కలిగినటువంటి ఆయుషం కలిగినటువంటి వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం ఎందుకంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో సూచించేటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే ఒకసారి ఆయన యొక్క ఆశ సాధనాన్ని ఆలోచన విధానాన్ని ఒకసారి మనం గుర్తినట్లయితే పదవ లేనప్పుడు కూడా వాటమి పాలైనప్పుడు కూడా నిరుత్సాహ పడకుండా అటు యువతకి రైతన్నకి మహిళలకి ఒక విచ్చూసినాక పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను ఎందుకంటే మరి ఆ రోజు మరి ఆయన రైతాన్ని ఆదుకోవడానికి ఈ రాష్ట్రంలో పౌల రైతుల ఆత్మహత్య చేసుకుంటే పౌల రైతుల ఆత్మహత్యను కల్లారా చూసి సరించుకోలేక తనకున్నటువంటి ఆర్థిక వనరులు లెక్క చేయకుండా మరి రెండు వందల డెబ్బై ఐదు మందికి ఒక్కొక్క పౌరుల కుటుంబానికి మరి లక్ష రూపాయలు సాయం చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరి ఆర్థిక సహాయం అందించి నాయకుడు పవన్ కళ్యాణ్ ఎందుకంటే మరి ఆయన ఎమ్మెల్యేగా అయ్యి మంచి మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా మరి డిప్యూటీ సీఎం గా పనిచేస్తూ మరి ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రానికి దిశ నిర్దేశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిని ఒక ఆశయపాద ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున ఓటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటూ ఒక విజలున్నటువంటి నాయకుడిగా నడిపెడుతున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన సభ ముఖం పిలుపరుచుకుంటూ ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో ఈనాడు మనకు అవసరం రైతానికి అవసరం మహిళా సోదర మహిళలకు అవసరం ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు నిబద్ధత కలిగిన వ్యక్తి ఒక ఛాలెంజ్ నిజం కలిగినటువంటి వ్యక్తి ప్రణాళిక కలిగినటువంటి వ్యక్తి అక్క ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆయుషం ఏదైతుందో ఆ ఆయుష్ ముందుకు వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈ సభ ముఖ తెలియపంచుకుంటూ ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి రెండు పనులు పని చేస్తున్నాయి ఒక కన్ను చంద్రబాబు నాయుడు గారు అయితే రెండవ కన్ను పవన్ కళ్యాణ్ గారు అని సభా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఏదైతేందో ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ మదర్ తె ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని ఒకసారి చెప్పాడు ఆయన అంబేద్కర్ ఆలోచన మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పాడు ఆయన అలాగే మరి అనేక మంది మహనీయులు ముందుకు తీసుకెళ్లాలి ఆయన విధానాన్ని తీసుకెళ్లాలి అని చెప్పి హితోపదేశం పలికినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి ఆయన జన్మదిన వేడుకలో భాగస్వాములుగా ఉన్నటువంటి మా సోదరులు మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు అబుల్ గారికి అలాగే మా సోదరులు సింగ్ గారికి గణేష్ గారికి అలాగే ఆనంద్ గారికి అలాగే ఠ గారికి అందరితో కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేకంగా మరి మీకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశన్ కళ్యాణ్ గారి ఆలోచనలు జనసేన తెలుగుదేశం బీజేపీ జనసేన ఐ Thank you thank you very much